హాయ్ అందరికీ. ఎప్పుడైనా ఇలా అనిపించిందా? ఓ టీంలో అంతా బాగానే ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ లీడర్కి టీం మెంబర్స్కి మధ్య ఏదో ఓ తెలియని గ్యాప్, ఓ దూరం ఉన్నట్టుగా. ఈరోజు మనం లీడర్షిప్లో ఉండే సరిగ్గా ఇలాంటి కనిపించని గ్యాప్స్ గురించే మాట్లాడుకోబోతున్నాం. అసలు వాటిని ఎలా గుర్తించాలి, ఇంకా ముఖ్యంగా వాటిని ఎలా పూరించాలి అనే విషయాలను విశ్లేషిద్దాం. నిజానికి ఈ ప్రశ్న చాలామంది మేనేజర్లకి, టీం మెంబర్స్కి వస్తుంది. పేపర్ మీద చూస్తే అంత పర్ఫెక్ట్గా ఉంటుంది, మంచి టీం, క్లియర్ గోల్స్. అయినా సరే ఎందుకో ఆ కనెక్షన్ అనేది మిస్ అవుతుంది. చూడండి, ఇక్కడ ఎవరిదీ తప్పు అని చెప్పలేం. కానీ దీని వెనక కొన్ని చాలా సింపుల్ రీజన్స్ ఉన్నాయి. వాటిని గనక మనం అర్థం చేసుకోగలిగితే అప్పుడు పరిష్కారం వైపు ఈజీగా అడుగువేయొచ్చు. సరే, ఈ విశ్లేషణలో మనం ఐదు విషయాలు చూడబోతున్నాం. ముందుగా ఈ కనిపించని గ్యాప్స్ అంటే ఏంటో చూద్దాం. తర్వాత అసలు ఈ దూరం ఎలా ఏర్పడుతుందో తెలుసుకుందాం. ఆ తర్వాత కనెక్షన్ వైపు ఎలా షిఫ్ట్ అవ్వాలో చూసి దానికొక బ్లూ ప్రింట్ కూడా రెడీ చేసుకుందాం. ఫైనల్గా ఈ కనెక్షన్ని ప్రాక్టీస్లో ఎలా పెట్టాలో కొన్ని టిప్స్తో ముగిద్దాం. సరే, ఇక మొదటి అడుగు వేద్దాం. చూడండి, ఏ ప్రాబ్లంనైనా సాల్వ్ చేయాలంటే ముందు ఆ ప్రాబ్లం ఏంటో మనకు తెలియాలి కదా. దానికి ఒక పేరుండాలి, దాని స్వరూపం అర్థం కావాలి. అందుకే ముందుగా మనం ఈ కనిపించని గ్యాప్స్ అనే సమస్యను సరిగ్గా డిఫైన్ చేద్దాం. ఈ దూరం అంటే డిస్టెన్సింగ్, ఇది లీడర్లు కావాలని చేసేది కాదు, అస్సలు కాదు. ఇది ఎలా ఉంటుందంటే ఓ సన్నని గాజుగోడలాంటిదు. అటూ ఇటూ ఒకరికొకరు కనిపిస్తారు, అంతా బానే ఉన్నట్టు ఉంటుంది. కాని కమ్యూనికేషన్, ఎమోషన్స్ అవి మాత్రం సరిగ్గా చేరవు. ఇది తెలియకుండానే మెల్లమెల్లగా నమ్మకాన్ని తగ్గించేస్తోంది. చివరికి పర్ఫార్మెన్స్ మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తోంది. మరి ఈ దూరం అసలు ఎలా క్రియేట్ అవుతుంది? ఇదేమీ పెద్ద పెద్ద తప్పుల వల్ల జరగదు. లీడర్లు తమ డైలీ రొటీన్లో తెలియకుండా చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్లే ఇది జరుగుతుంది. సరే, ఇప్పుడు అందరూ కామన్గా చేసే ఆ తప్పులేంటో చూద్దాం. ఇక్కడ కొన్ని ముఖ్యమైన హ్యాబిట్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, కేవలం ఆర్డర్స్ ఇవ్వడం. అంటే లీడర్ చెప్పాలనుకున్నది చెప్పేసి వదిలేస్తారు, కానీ టీంకి అది ఎంతవరకు అర్థమైందో చెక్ చేసుకోరు. అలాగే ఇంకోటి, కష్టమైన, ఇబ్బందికరమైన మాటలు మాట్లాడకుండా వాయిదా వేయడం. అప్పటికది ఈజీగా అనిపించొచ్చు, కానీ లాంగ్ రన్లో అది నమ్మకాన్నే పూర్తిగా దెబ్బతీస్తుంది. ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లే సేరి చివరికి పెద్ద గ్యాప్స్గా మారిపోతాయి. సరే, ఇప్పటిదాకా మనం ప్రాబ్లం గురించి, దాని కారణాల గురించి మాట్లాడాం. ఇప్పుడు మన ఫోకస్ని కంప్లీట్గా సొల్యూషన్ వైపు మారుద్దాం. ఈ మార్పుకు ఫౌండేషన్ ఒకే ఒక కీ ఐడియా. ఆ ఆలోచనే మన తర్వాతి యాక్షన్స్ అన్నింటినీ గైడ్ చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ వాక్యం ఈ మొత్తం విశ్లేషణకు హార్ట్ లాంటిది. గొప్ప లీడర్షిప్ అంటే కంట్రోల్ చేయడం కాదు, కనెక్ట్ అవ్వడం. సింపుల్గా చెప్పాలంటే లీడర్ పని పవర్ చూపించడం కాదు, తన టీంతో ఒక స్ట్రాంగ్ బాండ్ క్రియేట్ చేయడం. ఆ కనెక్షనే నమ్మకాన్ని, మోటివేషన్ని బిల్డ్ చేస్తుంది.
ఓకే, ఐడియా అయితే చాలా బావుంది. కానీ దాన్ని ప్రాక్టికల్గా ఎలా చెయ్యాలి? ఆ ప్రశ్నకు సమాధానమే ఈ బ్లూప్రింట్. మనం ఇంతకుముందు మాట్లాడుకున్న తప్పుల్ని సరైన మైండ్ సెట్స్గా ఎలా మార్చుకోవచ్చో ఇది మనకు చాలా క్లియర్గా చూపిస్తుంది. చూడండి, ఇక్కడ మనం మిస్టేక్స్ నుండి ఇంప్రూవ్మెంట్స్కి ఎలా వెళ్ళొచ్చో చూడొచ్చు. కేవలం టాప్ డౌన్ ఆర్డర్స్ ఇచ్చే బదులు టూ వే కన్వర్జేషన్ జరపడం, వాళ్ళకి అర్థమై ఉంటుందిలే అని అనుకోకుండా ఫీడ్బ్యాక్ లూప్స్ క్రియేట్ చేయడం. ప్రతి మార్పులో ఏం జరుగుతోందంటే లీడర్ టీంకి దగ్గరవుతున్నారు, పవర్ని తగ్గించుకుని కనెక్షన్ని పెంచుకుంటున్నారు. ఓకే, థియరీ, బ్లూప్రింట్స్ అన్నీ బాగున్నాయి. కానీ రేపటి నుంచే మనం ఆచరణలో పెట్టగలిగే స్టెప్స్ ఏంటి? ఇప్పుడు మనం అలాంటి ఒక యాక్షన్ ప్లాన్ని డీటెయిల్డ్గా చూద్దాం. ఈ కనెక్షన్ని పెంచడానికి మనం ఐదు కీ ఏరియాస్ మీద ఫోకస్ పెట్టాలి. ఇవి మన డైలీ వర్క్లో చిన్న చిన్న మార్పులు చేసుకోవడానికి హెల్ప్ చేస్తాయి. అందులో మొదటిది మన డైలీ రొటీన్తోనే మొదలవుతుంది. ఇది వినడానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ దీని ఇంపాక్ట్ చాలా పెద్దది. మీటింగ్ స్టార్ట్ చేసే ముందు డైరెక్ట్గా పని గురించి మాట్లాడకుండా వీకెండ్ ఎలా గడిచింది లాంటి చిన్న పర్సనల్ చెకిన్ చేయడం. ఇలా చేయడం వల్ల వాళ్ళని కేవలం ఎంప్లాయీస్గా కాదు, మనుషులుగా చూస్తున్నారని ఒక మంచి మెసేజ్ వెళ్తుంది. ఇదొక సైకలాజికల్ సేఫ్టీకి ఫౌండేషన్ వేస్తోంది. చూడండి, కమ్యూనికేషన్లో అతిపెద్ద ప్రాబ్లం ఏంటంటే మిస్అండర్స్టాండింగ్స్. దాన్ని అవాయిడ్ చేయడానికి ఈ పద్ధతి సూపర్బ్గా పనిచేస్తుంది. స్టెప్ వన్, ఒక పని అప్పగించాక ఓకే, ఇది మీకు ఎలా అర్థమైందో ఒకసారి చెప్పండి అని అడగడం. స్టెప్ టూ, పని పూర్తయ్యాక సరే, దీన్నుండి మనం ఏం నేర్చుకున్నాం అని అందరూ కలిసి డిస్కస్ చేయడం. ఇది అందర్నీ ఒకే పేజీలో ఉంచుతుంది. ఒక లీడర్ ప్రతి చిన్న డెసిషన్కి బాటిల్ నెక్ అవుతున్నారా లేక డెసిషన్స్ ఫాస్ట్గా తీసుకోవడానికి హెల్ప్ చేస్తున్నారా? ఇదే ఇక్కడ పాయింట్. ఎప్పుడైతే డెసిషన్స్ పనిచేసే వాళ్ళకి దగ్గరగా తీసుకుంటారో వాళ్ళు ఓనర్షిప్ ఫీల్ అవడమే కాదు, పనులు కూడా చాలా ఫాస్ట్గా అయిపోతాయి. సో లీడర్ ఒక కంట్రోలర్లా కాకుండా ఒక ఎనేబ్లర్లా మారాలి. నిజాయితీగా, ధైర్యంగా మాట్లాడుకోవడానికి ఒక సేఫ్ స్పేస్ క్రియేట్ చేయడం చాలా ఇంపార్టెంట్. అంటే రెగ్యులర్గా వన్ ఆన్ వన్స్ పెట్టాలి. కానీ అవి కేవలం పర్ఫార్మెన్స్ గురించి కాదు, వాళ్ళ వెల్బీయింగ్ గురించి కూడా మాట్లాడాలి. ఇంకో ముఖ్యమైన విషయం, లీడర్లు తమ ఛాలెంజెస్ని షేర్ చేసుకోవాలి. అలా చేసినప్పుడు వాళ్ళు వీక్గా కనిపించరు, ఇంకా ఎక్కువ హ్యూమన్గా కనిపిస్తారు. ఇది నమ్మకాన్ని డబుల్ చేస్తుంది. ఓకే, మన ఫైనల్ యాక్షన్ పాయింట్ ఇదే. అందరూ ఒకేలా ఇన్ఫర్మేషన్ని తీసుకోరు కదా. కొందరికి విజువల్స్తో చెప్తే బాగా అర్థమవుతుంది, కొందరికి రాసిస్తే క్లారిటీ వస్తుంది. అందుకే ఒకే ఇంపార్టెంట్ మెసేజ్ని ఈమెయిల్లో పంపి, మళ్ళీ టీమ్ మీటింగ్లో చెప్పి, అవసరమైతే ఒక చార్ట్లో చూపించడం. ఇలా మల్టిపుల్ ఫార్మాట్స్ వాడటం వల్ల ఆ మెసేజ్ ప్రతి ఒక్కరికి కరెక్ట్గా చేరుతుంది. సో ఫైనల్గా మనం గుర్తుంచుకోవాల్సిన కీ టేకవే ఏంటంటే, లీడర్షిప్లో వచ్చే గ్యాప్స్ అనేవి స్కిల్స్ లేకపోవడం వల్ల రావు. అవి మనం చేసే పనిలో హ్యూమన్ కనెక్షన్ని పట్టించుకోకపోవడం, నెగ్లెక్ట్ చేయడం వల్లే ఏర్పడతాయి.
ఈ మొత్తం విశ్లేషణ నుండి ఒకే ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటే ఈ ప్రశ్న గురించి ఆలోచించండి. ఈ వారం జరగబోయే ఏ ఒక కన్వర్జేషన్ టీంలోని ఒక చిన్న గ్యాప్ని పూరించగలదు? ఆ ఒక్క అడుగుతోనే మార్పు మొదలవుతుంది. ఈరోజు మనం చర్చించుకున్న ఈ అద్భుతమైన సూత్రాలన్నీ ఎల్ డేవిడ్ మార్క్వెట్ మరియు మైఖేల్ గిల్లెస్పీ రాసిన డిస్టెన్సింగ్ అనే పుస్తకంలోని ప్రిన్సిపల్స్ ఆధారంగా చెప్పబడ్డాయి. ఈ టాపిక్పై ఇంకా డీప్గా తెలుసుకోవాలనుకునే వాళ్లకి ఈ పుస్తకం చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ విశ్లేషణ విన్నందుకు ధన్యవాదాలు.